Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానాన్ని ఆత్మీకంగా తీసుకుంటూ ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నారా? ప్రతిదినము దేవుడే మనతో మాట్లాడుతూ ఉండగా దేవుడు చూపే కృపను బట్టి, దేవుడు చేస్తున్న అద్భుతాలను బట్టి దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? వాగ్దానం మీ పట్ల నెరవేర్చబడుతూ ఉంటే ఎంతగానో సంతోషించి గంతులు వేస్తూ ఆనందంతో ఉత్సహిస్తూ ఉన్నారా? ఈ దినము మన ధైర్యపరిచే, ఆనందంతో నిండుకునే ఏ వాగ్దానాన్ని దేవుడు మనకిచ్చి మనల్ని ధైర్యపరుస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఆది కాండము పదిహేనవ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. దేవుని బిడ్డలారా, ఇది జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధిక మగునని చెప్పెను. ఈరోజు దేవుని బిడ్డలారా, అబ్రహాముతో మాట్లాడిన దేవుడే ఉదయకాలంనే ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యమందు దర్శనంలో దేవుడు దర్శనమందు అబ్రహాముకి వచ్చి వాక్యమందు ఏమని మాట్లాడుతున్నాడంటే, అబ్రహామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధిక మగునని దేవుడు సెలవిస్తున్నట్లుగా ఈరోజు దేనిని బట్టి మీరు భయపడుతున్నారు దేవుని బిడ్డలారా? దేనిని బట్టి కృంగిపోతూ ఉన్నారు? దేనిని బట్టి నలిగిపోతూ ఉన్నారు? దేవుడే మీకు కేడమని తెలియజేస్తూ ఉన్నాడు. నీకే బహుమానం అయితే ఇచ్చాడో ఆ బహుమానం అత్యధిక మగును, దాన్ని ఇంకా నేను అధికం చేస్తాను, ఇంకా అభివృద్ధి చేస్తాను, ఇంకా కృప చూపుతా, ఇంకా ఇంకా నీకు ఆనందకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా నేను మారుస్తాను అంటున్నట్లుగా ఈరోజు అబ్రహాముతో మాట్లాడిన దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా భయపడక ధైర్యం తెచ్చుకో. ఒకవేళ అందరి తృణీకరణ నీకు వచ్చినా, అందరు నిన్ను దూషించినా, నెట్టివేసిన, అందరి చేత వెలివేయబడిన యోసేపుల వలె, దానియేలు వలె, బైబిల్ గ్రంథంలో ఉన్న మంచి మంచి గొప్ప భక్తుల వలె నువ్వు ముందుకు కొనసాగినప్పుడు, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని దేవుణ్ణి వెంబడిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీకు ఏ వాగ్దానాలు అయితే ఇచ్చాడో ఆ వాగ్దానాలన్నీ కూడా నీ పట్ల నెరవేర్చబడబోతున్నాయి. దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు, అభివృద్ధి చేయబోతున్నాడు. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినం ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలతో మీరు మాట్లాడుతూ ఉన్నారో, ఎంతమందిని మీరు ధైర్యపరుస్తున్నారో బిడ్డలందరినీ లేపయ్యా, బిడ్డలందరినీ బలపరచండి, నీ నామ మహిమార్థంగా ముందుకు కొనసాగించండి. వారి బహుమానం అధికం అవ్వాలి. వారికి మీరు కేడముగా, ఢాలుగా, మీరే రక్షణ శృంగముగా, మీరే సహాయకుడిగా, మీరే అద్భుతాలు చేసేవాడిగా, ఆశ్చర్యకార్యాలు జరిగించువానిగా వారి పట్ల మీరుంటూ మీ సహాయంతో నింపండి. వారి వృత్తి వ్యాపారాలు, చేతి పనులు, వారికి ఉన్న సమస్తం, భూములు, పొలాలు, స్థలాలు, గృహాలు ప్రతి ఒక్కటి దీవెనకరంగా మార్చండి.
వారికి ఉన్న సంపద అంతా దీవెనకరంగా మార్చండి. వారి గర్భఫలం, భూఫలము, పాడి పశువులన్నీ కూడా అద్భుతంగా అత్యధికం అగునట్లుగా మీరే సహాయం చేయండి. వివాహం కాని వారికి, ఉద్యోగం లేని వారికి, బిడ్డలు లేని వారికి, విడిపోయిన కుటుంబాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. అనేక బానిస బ్రతుకుల్లో ఉన్న వారందరికీ విడుదల కార్యం చేయండి. దేశానికి ఏడంతల మేలు జరిగించయ్యా. దేశానికి మంచి చేయండి. దేశాధికారులకు జ్ఞానము, తెలివి, వివేచనతో నడిపించయ్యా. ప్రజలందరూ నీ మేలు పొందుకోవాలి, నీ ఆశీర్వాదంలో ఉండాలి. వేల మంది, లక్షల మంది రక్షణ బ్యాప్తిజంలోనికి నడిపించయ్యా. అనేకులకు మంచి చేసి మేలు జరిగించి సేవకుల్ని, సేవకుల కుటుంబాలని ఆశీర్వాద పదంలో నడిపిస్తూ ప్రతి ఒక్క దీవెనకరమైన ఆశీర్వాదాలన్నీ నీ బిడ్డలకు దయచేయమని, ఈ వాగ్దానం ద్వారా అనేకులు దీవెనకరంగా ఆశీర్వాద పదంలో మేలుకరంగా మార్చమని, లైక్ చేసిన వారు, షేర్ చేసిన వారు, కామెంట్ చేసిన వారందరికీ మేలు దీవెన దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేసుకుంటూ, వాగ్దానం పదే పదే చూస్తూ, దేవుని నామాన్ని మహింపరుస్తూ అనేకులు షేర్ చేయడం మర్చిపోవద్దు. మంచికి లైక్ చేద్దాం, కామెంట్ చేద్దాం, దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.